హాయ్ తేజస్వి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాను. మీరు?
యా, I'm good అండి. తేజస్వి గారు, ఈ menopause వచ్చిన తర్వాత డేట్స్ అనేవి స్టాప్ అయిపోయిన తర్వాత ఎందుకు వాళ్ళు కొంచెం డిప్రెస్డ్గా అనిపిస్తూ ఉంటారు?
యా అండి, ఈ మెనోపాజ్లో తర్వాత ఈ menopause అనేది పీరియడ్స్ ఆగిపోవడం. ట్వెల్వ్ మంత్స్ పాటు ఎలాంటి పీరియడ్ కనిపించకపోతే ఆ తర్వాత స్టేజ్ని మనం menopause అంటాం. ఈ స్టేజ్లో ఏమవుతుంది, హార్మోన్స్ అనేవి మొత్తం బ్యాలెన్స్ I mean తగ్గిపోతూ ఉంటాయి.
ఓకే.
ఓవరీస్ హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడం తగ్గి తగ్గించేస్తుంది. దీనివల్ల మన బాడీ మెయింటెనెన్స్లో కూడా ఇబ్బందిగా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. మెయిన్గా వచ్చేసి వాళ్ళు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అయ్యి వెజైనా మొత్తం డ్రై అయిపోతుంది. ఇదొకటి ఈ మెనోపాజ్లో చూసిన వాళ్ళు. అందుకని వాళ్ళకి వెజైనా డ్రై అయిపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ ఈజీగా అటాక్ అవుతాయి వాళ్ళు. ఆ వెజైనా డ్రై అయిపోయినప్పుడు అక్కడ క్రాక్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఆ చిన్న చిన్న క్రాక్స్ నుంచి ఇన్ఫెక్షన్స్ ఈజీగా మన బాడీలోకి ఎంటర్ అవుతాయి. That vagina dry అయిపోవడం వల్ల అక్కడ ఉన్న గుడ్ బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది. ఇలా ఇలా కూడా ఆ వెజైనా డ్రై అయిపోయి మంటగా అనిపిస్తుంది అంటారు చాలామంది. ఈ menopause స్టేట్లో వాళ్ళు నాకు వెజైనా మొత్తం ఆయం ఆరిపోతుందని అని చెప్తూ ఉంటారు. అంటే ఈ వెజైనా మొత్తం డ్రై అయిపోయింది, ఎండిపోయింది ఇంకా అని చెప్తుంటారు అనమాట. అందుకనే వాళ్ళకి ఇంటర్ కోర్స్ టైంలో పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే వెజైనా మొత్తం డ్రై అయిపోవడం వల్ల లూబ్రికేషన్కి ఎలాంటి లిక్విడ్ ఉండదన్నమాట. దీనివల్ల వాళ్ళకి ఇంటర్ కోర్స్ పెయిన్ఫుల్గా అనిపిస్తుంది ఈ menopause స్టేట్లో ఉన్న వాళ్ళు.
ఓకే.
నెక్స్ట్ ఇంకా వాళ్ళు వచ్చేసి పీరియడ్స్ ఆగిపోవడం వల్ల వాళ్ళకి సైకలాజికల్ ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకి. కొంతమంది నాకు నెల నెల వచ్చేటి కదా ఎందుకు రాలేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా కూడా బాధపడుతుంటారు, పీరియడ్స్ రాలేదని బాధపడుతుంటారు. ఇలా ఒకటి. ఇలా హార్మోన్స్ అనేవి menopause తగ్గిపోవడం వల్ల వాళ్ళకి కొంతమంది డిప్రెషన్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి దేనిపైన ఇంట్రెస్ట్ లేకపోవడము, చిరాకు పడ్డము అందరిపైన, లేదంటే కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, ఇలాంటివి చూస్తూ ఉంటాం. ఆ డిప్రెషన్ స్టేజ్లో కూడా వాళ్ళకి వాళ్ళకి ఏమవుతుందో వాళ్ళకి తెలుసుకోలేరు అనమాట. ఎందుకంటే ఇన్ని డేస్ హార్మోన్స్ యాక్టివ్గా ఉండి సడన్గా హార్మోన్స్ అనేవి తగ్గిపోవడం వల్ల వాళ్ళకి డిప్రెషన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది సైకలాజికల్గా. ఇంకా వాళ్ళకి స్ట్రెస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఈస్ట్రోజన్ హార్మోన్ లేకపోవడం వల్ల స్ట్రెస్ హార్మోన్స్ పెరిగి వాళ్ళకి స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా మెయిన్గా కనిపించేది menopause తర్వాత హాట్ ఫ్లషెస్ అంటాం. అంటే ఒళ్ళు బాడీ మొత్తం వేడి గాలులు వస్తున్నాయి మాకు, చెస్ట్ నుంచి కానీ లేదంటే బ్యాక్ సైడ్ నుంచి కానీ అంత మొత్తం వేడి వేడిగా అనిపిస్తుంది. ఎంత ఏసీలో కూర్చున్నా చలికున్నా కూడా మాకు వేడిగా అనిపిస్తుంది చెప్తుంటారు. దీన్ని మనం హాట్ ఫ్లషెస్ అంటాం. నెక్స్ట్ ఇంకా వాళ్ళకి చెమటలు పడుతూ ఉంటాయి, ఎన్ ఎక్కువ చెమటలు పడుతూ ఉంటాయి. ఎంత చెమటలు పడ్డా కూడా వాళ్ళకి వేడిగానే అనిపిస్తూ ఉంటుంది ఈ మెనోపాజ్లో ఉన్న వాళ్ళకి. ఇంకా వాళ్ళకి గుండె దడగా అనిపిస్తూ ఉంటుంది. గుండె మొత్తం ఎక్కువగా ఫాస్ట్ బీటింగ్ అవుతున్నట్టు, మాకు ఏదో అవుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు ఈ మెనోపాజ్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల మెయిన్గా ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది మన హార్ట్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఈ menopause తర్వాత ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది. ఈ హార్మోన్ తగ్గిపోవడం వల్ల వాళ్ళకి హార్ట్ అనేది ఫంక్షన్ తగ్గిపోతుంది అన్నమాట. అందుకనే ఫిమేల్స్కి ఆఫ్టర్ menopause హార్ట్ అటాక్ కామన్గా చూస్తుంటాం. బిఫోర్ menopause హార్ట్ అటాక్ అసలు ఉండదన్నమాట ఫిమేల్స్కి.
మేల్స్‌లో ఎక్కువ హార్ట్ అటాక్ చూస్తుంటాం. ఫీమేల్స్‌లో ఆఫ్టర్ మెనోపాజే హార్ట్ అటాక్స్ చూస్తుంటాం. హార్ట్ ప్రాబ్లమ్స్ అవ్వనివ్వండి ఇలా. That two hormones తగ్గిపోవడం, that two oestrogen hormone తగ్గిపోవడం వల్ల మన బాడీలో కొలె కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువైపోతూ ఉంటాయి. అందుకని వాళ్ళు బరువు పెరగడం కానివ్వండి, లేదంటే ఫ్యాటీ లివర్ అని ఇవన్నీ ఆఫ్టర్ menopause చూస్తూ ఉంటాం మనం.
హ్మ్. బరువును మేనేజ్ చేసుకోలేమంటారు ఆఫ్టర్ menopause?
యాహ్! డెఫినెట్‌లీ మ్యా అంటే కొంచెం టైం పడుతుంది. బట్ ప్రాపర్ కేర్ అవసరం ఆ టైంలో. ఎందుకంటే హార్మోన్స్ ఎందుకంటే హార్మోన్స్ వల్లనే ఇలా వెయిట్ గెయిన్ అవుతుంటారు ఆ టైంలో.
ఎటువంటి కేర్ తీసుకోవాలి?
కాబట్టి వాళ్ళు హార్మోన్స్ ఆహ్, మళ్ళీ బ్యాలెన్స్ అయ్యేలాగా చూసుకుంటూ ఉండాలి. ఫుడ్ కరెక్ట్‌గా తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఎక్సర్‌సైజ్ మెయిన్‌గా చేస్తూ ఉండాలి.
అంటే ఎవ్రీథింగ్ is a ప్రాబ్లమా వుమెన్‌లో?
యాహ్!
menopause ఆగిపోయినా ప్రాబ్లమే.
హ్మ్.
పీరియడ్ టైమ్‌లోని ప్రాబ్లమే. అసలు ఎంత ప్రాబ్లమే మనకే ఎందుకలా?
అది బై నేచర్ వస్తుంది అంతే ఇంకా. యాక్చువల్లీ కొంతమందికి menopause అయిపోయిన తర్వాత పోస్ట్ menopause బ్లీడింగ్ అంటాం. మళ్ళీ కొంతమందికి పీరియడ్స్ స్టార్ట్ అవుతాయి. లేదంటే కొన్ని డిసీజెస్ వల్ల menopause తర్వాత మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఇంకా వాళ్ళకి సరిగ్గా నిద్ర పట్టకపోవడము, స్లీప్ ప్రాబ్లమ్స్ కంటిన్యూగా క కనిపిస్తూ ఉంటాయి. ఎలా అంటే అసలు నిద్ర పట్టదు, దేని గురించి ఏ వర్క్ చేయలేకపోతూ ఉంటారు. ఇవన్నీ మనం menopause స్టేట్‌లో చూస్తుంటాం. ఇంకా ఈ హార్మోన్స్ ఏంటి ఇంబాలెన్స్ అవ్వడం వల్ల వాళ్ళకి యూరినరీ ప్రా యూరినరీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అంటే వెజైనా మొత్తం డ్రై అయిపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయో, అదే విధంగా యూరినరీ ట్రాక్ట్‌లో కూడా ఇన్ఫెక్షన్స్ ఈజీగా అటాక్ అవుతాయి. దీనివల్ల వాళ్ళకి నైట్ టైమ్స్ ఎక్కువ యూరిన్ యూరిన్‌కెళ్తూ ఉంటారు. దానివల్ల కూడా స్లీప్ అనేది డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
ఇంకా ఫ్రీక్వెంట్‌గా యూరినేషన్ చేయడం వల్ల I mean burning pain అనేది కంటిన్యూగా ఉంటుంది. ఇంకా వాళ్ళు దేనికి కాన్సంట్రేట్ చేయలేకపోతూ ఉంటారు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. దీనిలో మెయిన్‌గా మన బోన్స్ పైన కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది ఈ menopause స్టేట్‌లో.
హుహు.
అందుకనే వీళ్ళకి బ్యాక్ పెయిన్ గానీ, అలసిపోయినట్టు అనిపించడం కానీ, లేదంటే కొంచెం దూరం నడవంగానే బ బాడీ పెయిన్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మీ menopause తర్వాత హార్మోన్స్ తగ్గిపోతున్నప్పుడు బోన్స్ అనేటివి పలచబడిపోతూ ఉంటాయి. కాల్షియం బయటకొచ్చేస్తూ ఉంటుంది బోన్స్‌లో నుంచి. అందువల్లనే వాళ్ళకి ఎముకలు పలచబడిపోయినాయి, నాకు శక్తి లేదని చెప్తూ ఉంటారు ఈ menopause ఉన్నవాళ్ళు.
హ్మ్. అంటే కొంచెం పెద్ద ఏజ్‌లో పేగు జారింది అని అంటూ ఉంటారు గదా!
హ్మ్.
వాళ్ళకి కొంచెం రౌండ్‌గా కిందకి దిగినట్టు ఉంటుంది.
హ్మ్.
దాన్ని కట్ చేయడానికి ఇంకా గర్భసంచి రిమూవ్ చేసేస్తారు. వాళ్ళల్లో కూడా మెనోపో పె రిపీట్ వాళ్ళల్లో కూడా menopause వచ్చే టైంకి ఇలా జరుగుతుందంటారా?
యాహ్! ఖచ్చితంగా అండి. వాళ్ళలో గర్భసంచి రివి రిమూవ్ చేసినా కూడా వాళ్ళ ఓవరీస్ అలానే ఉంటాయి కదా! ఓవరీస్ అనేటివి. ఆ ఓవరీసే కదా హార్మోన్స్‌ని ప్రొడ్యూస్ చేసేది.
హ్మ్. యాహ్! యాహ్!
కాబట్టి వాళ్ళలో కూడా ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా మనకు కనిపిస్తాయి.
హుహు. అంటే, అంటే గర్భసంచి తీసేయటం లాంటివి ఈ మొ menopause కి ముందు లక్షణాలు, తర్వాత లక్షణాలను జెనెటికల్‌గా వచ్చే అవకాశం ఉందంటారా?
యాహ్! అండి. ఖచ్చితంగా ఉంది. జెనెటికల్‌గా కూడా ఉంది. ఎందుకంటే కొంతమంది ఎర్లీగా menopause వచ్చిన వాళ్ళలో menopause I mean కొంచెం ఇయర్స్ తర్వాత ఫార్టీ ఇయర్స్ తర్వాత, ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి సింప్టమ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఎర్లీగా హార్మోన్స్ ఇంబాలెన్స్ అవ్వడం వల్ల వాళ్ళకి బోన్ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, బాడీ ప్రాబ్లమ్స్ కానీ కంటిన్యూగా స్టార్ట్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే హార్ట్ ప్రాబ్లమ్స్ మెయిన్గా ఈ menopause తర్వాత స్టార్ట్ అవుతాయి ఉమెన్స్లో. అందుకని వాళ్ళకి గుండె దడగా అనిపిస్తుంది, ఎక్కువగా పాల్పిటేషన్స్ అంటుంటాం దాన్ని. ద గుండె దడగా అనిపిస్తుంది, పడిపోతానేమోనే ఫీలింగ్లో ఉంటారు వాళ్ళు.
ఓకే. అంటే బీపీ లో అవుతుందా ఆ టైంలో, హై అవుతుందా?
అది వాళ్ళ బీపీ ఎలాగైనా ఉండొచ్చు, బట్ వాళ్ళకి గుండె దడగా అనిపిస్తుంటుంది, ఫాస్ట్ బీటింగ్ అంటాం. అంటే హై బీపీ లెక్కే కన్సిడర్ చేస్తాం.
ఓకే.
హై హై బీపీగా వచ్చేసి వాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా హార్ట్ బీట్ అవుతుంది, దడ దడగా అనిపిస్తుంది, దాంతోపాటు నాకు చెమటలు పడుతున్నాయని.
అసలు మరి ఇన్ని చేంజెస్ వస్తున్నప్పుడు దాన్ని ఎలా ట్రీట్ చేస్తారు?
యా అండి, menopause స్టేట్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ మనం హోమియోపతి ద్వారా తగ్గించుకోవచ్చు. వాళ్ళకి బోన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళకి బ్యాక్ పెయిన్ అన్నా, నీరసం వస్తుందన్నా, లేదు ఎముకలు పలచబడిపోతున్నాయన్నా, వీటన్నిటిని కూడా మనం హోమియోపతి ద్వారా తగ్గించుకోవచ్చు. వాళ్ళకి ఏదైతే హాట్ ఫ్లష్ అంటాం, వేడిగాళ్ళు వస్తున్నాయి అంటారు కదా, ఈ వేడిగాళ్ళు కానీ మూడు మూడు ప్రాబ్లమ్స్ కానివ్వండి, అదే యాంగ్జైటీ, డిప్రెషన్స్ ఇవన్నీ అంటాం.
Okay.
వీటన్నిటిని కూడా మనం హోమియోపతి ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. వాళ్ళు మళ్ళీ ముందు ఎలా ఉన్నారో అలాగా నార్మల్గా వెళ్ళొచ్చు.
Yeah
ఇంకా వాళ్ళకి బాడీలో వెయిట్ బరువు పెరగడం కానివ్వండి, లేదా స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది ఈ menopause స్టేట్లో. ఆ స్కిన్ అప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ స్కిన్ ప్రాబ్లమ్స్కి ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా మనం హోమియోపతి ద్వారా ట్రీట్ చేసుకోవచ్చు వాళ్ళు. అదే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా ట్రీట్ చేసుకోవచ్చు. మేము ఎలాంటి హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేయము. వాళ్ళకి మీరు మీరు అడగచ్చు, అది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లే వాళ్ళకి కాజ్ అయింది కదా, మీరు హార్మోనల్ టాబ్లెట్స్ యూస్ చేయరు కదా, వాళ్ళకి ఎలా తగ్గుతుందని. బట్ హోమియోపతి అనేది మన బాడీని న్యాచురల్గా హార్మోన్ సింథసైజ్ అయ్యేలా చేస్తుంది. దేనివల్ల అయితే ప్రాబ్లం వచ్చిందో మన బాడీలో, ఆ ప్రాబ్లమ్ మన బాడీని సెట్ చేసుకునేలా చేస్తుంది. అందుకనే వాళ్ళకి ఆ ఏదైతే హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అదంతా తగ్గుతూ ఉంటుంది.
యా
వాళ్ళు బోన్ స్ట్రెంగ్తన్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి ఏదైనా నీరసం ఉన్నా కానీ, లేదంటే ఇంకా పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అన్నాం కదా, ఈ పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ని కూడా మనం కంటిన్యూ హోమియోపతి ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. వాళ్ళకి హ్యాపీ లైఫ్ లీడ్ చేసేలా చేసుకోవచ్చు. menopause తర్వాత ఏదైతే వాళ్ళకి ఇంబ్యాలెన్స్ అయి ఉంటాయో ఆ ఇంబ్యాలెన్స్ అయిన వాటన్నిటి హోమియోపతి ద్వారా బ్యాలెన్స్డ్గా, న్యాచురల్గా, హ్యాపీగా ఉండేలా చేసుకోవచ్చు వాళ్ళు.
Yeah thank you Tejaswi గారు, నైస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నమస్తే.
Thank you అండి.